Welcome to Pura Local News. Karimnagar నగరపాలక సంస్థలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలపై చర్యలు చేపట్టాలని కోరుతూ మున్సిపల్ కమిషనర్కు వినతి పత్రం అందించినటువంటి మాజీ మేయర్ సర్దార్ రవీందర్ సింగ్. నగరపాలక సంస్థలో ఎంతో మంది కాంట్రాక్టర్లు ఉండగా నగరపాలక సంస్థకు సంబంధించినటువంటి నూట ముప్పై మూడు కోట్ల టెండర్లు ఒకే వ్యక్తికి ఇవ్వడంపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారని మండిపడ్డారు. కాంట్రాక్టర్లు, అధికారులు చెయ్యని పనులకు డబ్బులు డ్రా చేయడానికి ప్రయత్నిస్తున్నారని కలెక్టర్ కూడా ఫిర్యాదు చేసినట్లు రవీందర్ సింగ్ తెలిపారు. ఇక స్మార్ట్ సిటీ పనుల్లో అవినీతి రాజ్యమేలుతుందని, నాణ్యత పాటించకుండా పనులు చేస్తూ బిల్లును తీసుకుంటున్నారని, దీనిపై మున్సిపల్ అధికారులు సమాధానం చెప్పాలని రవీందర్ సింగ్ కోరారు.
ఈరోజు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రశేఖరరావు గారు ఇచ్చిన ఒక వంద ముప్పై మూడు కోట్ల రూపాయలు ఆయా డివిజన్లలో నగరంలో బాగా అభివృద్ధిగా, అంటే ఎక్కడెక్కడైతే ప్రాబ్లం ఉన్నాయో అక్కడక్కడ అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఒక వంద ముప్పై మూడు కోట్ల రూపాయలు గౌరవ ముఖ్యమంత్రి వారు ఇస్తే ఆ డబ్బును ఒకే ప్యాకేజీగా పెట్టి ఒక వంద ముప్పై మూడు కోట్ల ఒకే ప్యాకేజ్ పెట్టాం కదా.
చేయని రవి.
దాదాపు కరీంనగర్ నగరంలో నాలుగు వందల మంది కాంట్రాక్టర్లు రిజిస్ట్రేషన్ ఉంటారు, మూడు వందల నుంచి నాలుగు వందల మంది. వాళ్ళ ఎవ్వరికి కూడా వర్క్ రాకుండా కేవలం ఒక కాంట్రాక్టర్కు వచ్చే విధంగానే ఒకటే ప్యాకేజ్ చేసిన ఈ ఎస్సీ అలాగనే వాళ్ళ అధికారులు వాళ్ళపై చర్యలు తీసుకోవాలి. అలాగనే అరవై రోజులలో అరవై కోట్ల రూపాయలు వర్క్ చేసినట్టు రాత్రికి రాత్రి ఈ నగరపాలక సంస్థలో బిల్లు రికార్డు చేసేందుకు రంగం సిద్ధం చేస్తే రాత్రికి రాత్రి కలెక్టర్ గారు స్వయంగా వారు ఎంటర్ అయ్యి ఇప్పుడే గౌరవ కమిషనర్ గారు చెప్పారు ఏంటంటే, కలెక్టర్ గారు స్పష్టమైన ఇచ్చిండ్రు, ఆన్లైన్ రికార్డింగ్ బంద్, కేవలం ఆఫ్లైన్ రికార్డే చేసుకోవాలి అనే ఆర్డర్ ఇచ్చింది అనేది చాలా ఆనందకరం. కలెక్టర్ గారికి మేము రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాం. ఇంత అవినీతి జరుగుతున్నప్పుడు ఇలాంటి చర్య తీసుకోవడం ప్రజలు హర్షిస్తారు దీనిని. కాబట్టి వాళ్ళపై ఏ అధికారులపై అయితే దీంట్లో ఇన్వాల్వ్మెంట్లు ఉన్నదో వాళ్ళపై కూడా చర్య తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ అధికారులను పక్కన పెట్టాలి. ఆ అధికారులను పక్కన పెట్టి మీరు ఏ ఎంక్వైరీ చేస్తారో, విజిలెన్స్ ఎంక్వైరీ చేస్తారా, ఇంకే ఎంక్వైరీ చేస్తారా, వాళ్ళపై ఎంక్వైరీ చేయాలని అత్యధికంగా మా రిక్వెస్ట్ ఏంటంటే అరవై రోజుల్లో అరవై కోట్ల రూపాయల బిల్లు రికార్డు చేసేందుకు ఏఈలపై డిఈలపై ఒత్తిడి జరుగుతుంది. కొందరు డిఈలు, కొందరు ఒక ఎస్సీ బాగా విపరీతమైన ఒత్తిడి చేసి బిల్లు సంతకం పెట్టు సంతకం పెట్టినట్టుండు కాబట్టి రాత్రంతా ఇక్కడ పంచాయతీ అయింది. ఆ పంచాయతీ స్వయంగా చూసి కలెక్టర్ గారికి స్పందించడం జరిగింది. కాబట్టి ఆయనకు నేను మళ్ళొకసారి నేను ధన్యవాదాలు చెప్తున్నాను. వారిపై పూర్తి విచారణ చేయాలి. ఈరోజు గౌరవ కమిషనర్ గారికి ఒక కాంప్లైంట్ ఇచ్చినాం. ఏమని ఇచ్చినామంటే అట్టి అధికారులను పక్కన పెట్టి ఎంక్వైరీ స్టార్ట్ చేయాలి.
అధికారులను పక్కన పెట్టే అధికారం ఈ మున్సిపల్ కమిషనర్దే ఉంది. ఈ మున్సిపల్ కమిషనర్ పక్కన పెట్టి విచారణ చేపడితే అన్ని విషయాలు ఎంత అవినీతి జరిగిందో అవన్నీ కూడా బయటపడతాయి. కాబట్టి అధికారుల పాత్ర ఎంత ఉంది, ఒక్కొక్క అధికారులు ఎన్నెన్ని ప్లాట్లు కొన్నాడు, ఒక్కొక్క అధికారి ఎవరెవరి పేరు మీద ప్లాట్లు కొన్నాడో అవన్నీ బయటకు వస్తాయి. కాబట్టి ఈ పూర్తి స్థాయి విచారణ జరిపేయాలని ఈరోజు కమిషనర్ గారిని కోరడం జరిగింది. కాబట్టి నా రిక్వెస్ట్ కూడా మీ ద్వారా అందరికీ ఏంటంటే అధికారులందరికీ కూడా వెంటనే స్పందించి కమిషనర్ గారి చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేసినాం. దానికి కలెక్టర్ గారు కూడా నిజంగా కూడా వారికి మళ్ళొకసారి నేను అభినందన చెప్తున్నా. వారు ఆఫ్లైన్ కాదు, ఆన్లైన్ కాదు, ఆఫ్లైన్ రికార్డు చేయడం అంటే ఇది మొదటిగా విజయంగా భావిస్తున్నాం మేము. తప్పనిసరిగా కాంట్రాక్టర్లందరూ కూడా, కరీంనగర్ ప్రజలందరూ కూడా హర్షిస్తూ దక్కుతారు. జై తెలంగాణ.
Thanks for watching Pura Local News, your choice for local voice.
Pura Local, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura Local. Your choice for local voice. Pura Local.